వచ్చిందా చూడండి లైవ్.
లైన్ అంటే వచ్చింది.
Live, live.
Live
పెట్టలేదు నాయన.
స్టార్ట్ కాలేదు.
స్టార్ట్ అయింది.
ఇప్పుడు అయిందండి చూడమ్మా.
లైవ్లో ఒకటి. ఆహా.
లైవ్ కొట్టాలా?
లైవ్ కొట్టు.
ఏంటి, నీళ్ళు కూడా పెట్టించు.
ఓకేనా? Live, live. ఇదో, అన్నకు పెట్టు. అన్నకి రావడం లేదు.
వచ్చిందా?
వీడియో తీస్తావా? వీడియో తీస్తావా? కదలకుండా అటు పెట్టు. నువ్వు వద్దమ్మా, అన్న తీస్తావు. కదలకుండా నన్ను తీ ఫస్ట్. అమ్మవారు. కదలకూడదు.
వెంకటేశ్వర, వెంకటేశ్వర,
నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం సౌత్ మోపూరులో చౌడమ్మ దేవస్థానంలో బ్రహ్మోత్సవాలు, దసరా బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతూ ఉన్నాయి. గత 3 రోజుల నుంచి జరుగుతున్నటువంటి ఈ ఉత్సవాలు ఈ రోజు గ్రామోత్సవం అత్యంత వైభవంగా జరుగుతుంది. ఇక్కడ నిర్వాహకులను అడిగి తెలుసుకున్నాం. సార్, చెప్పండి సార్, ఈ యొక్క ఉత్సవాలు ఎన్ని సంవత్సరాల నుంచి జరుపుతున్నారు ఈ ఊర్లో? మరి ఈ రోజు జరిగేటువంటి కార్యక్రమం గురించి చెప్పండి.
దాదాపు ఈ ఉత్సవాలు వచ్చేసి దాదాపు 90 సంవత్సరాలు పై మాట చిలుక ఈ ఉత్సవాలు వచ్చే జరుగుతూ ఉన్నాయి. ఈ ఉత్సవాలకు సంబంధించింది మన శ్రీ చౌడేశ్వరమ్మ దేవస్థానము వచ్చేసి శ్రీ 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 చాముండేశ్వరి దేవి ఆలయంలో వచ్చేసి కొత్తగా వచ్చేసి నిర్మితమైన 14, 17 సంవత్సరాలు అయింది దేవాలయం కట్టి. 17 సంవత్సరాల నుంచి ఉత్సవాలు జరుపుకుంటా ఉన్నాము మేము. వచ్చేసి ఈరోజు మొన్న 29వ తేదీ బిందు కలశం స్టార్ట్ చేసాము. మళ్ళీ 30వ తేదీ ఇది చేసుకుని మళ్ళీ ఈరోజు 1వ తేదీ మళ్ళీ ఉత్సవం పెద్ద బ్రహ్మాండమైన గ్రామోత్సవం జరగద్ది. ఈ గ్రామోత్సవానికి ప్రజలందరూ వచ్చేసి తప్పనిసరిగా హాజరు కావాలని కోరుకుంటున్నాము. మళ్ళీ ఈ గ్రామోత్సవం అయిన తర్వాత మళ్ళా రేపు రాత్రికి వచ్చేసి సాయంకాలం 3 గంటలకి వసంతోత్సవం జరగద్ది. దానికి కూడా పాల్గొనాలని ప్రజలను కోరుకుంటున్నాము.
ఈ యొక్క గ్రామోత్సవాన్ని మన CC web న్యూస్లో ప్రతి ఒక్కరు కూడా చూసి అమ్మవారిని దర్శించుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాము. అమ్మవారిని
ఇంకా
బాగా బాగా చెప్పాడు.
ఇక్కడ చీర కట్టింది అయిపోయిందా
ఇంకా
చీర కట్టింది అయిపోయిందా?
అది కూడా అయిపోయింటే సుబ్బమ్మ అయిందా?
అక్కడ లోపల వద్దులే, లోపల
సరే మళ్ళీ తెస్తా చేద్దాం.
లోపల వద్దులే.
సరేలే. వసంత అయిపోయింది.
వసంత రేపు.
సరే ఆపేద్దామా?
ఆపేద్దాం.